సో రైతులందరికీ నమస్తే, మీరు చేసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. ఆ, కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం ఉదయం చాలా అంటే చలిగా ఉన్నది, చలినే మనం అయితే వచ్చున్నాం అనమాట సంతకి. సో ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఈ వారం సంత ఏ విధంగా జరిగిందో చూద్దాం ఒకసారి. దీని అడ్రస్ విషయానికి వస్తే పుట్టపర్తి జిల్లా అండి. ముందు అనంతపురం జిల్లా ఉండింది, ఇప్పుడు పుట్టపర్తి జిల్లా ఆ, కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు రైల్వే స్టేషన్కి పక్కనే అనమాట. నడుచుకొని వచ్చేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఈ వారం సంతలో ఏ విధంగా ఉన్నాయి పొట్టేలు కానీ పోతులు కానీ గొర్రెలు కానీ మొత్తం అనేది చూద్దాం. సో తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి అన్ని గ్రూపులకు. ఎందుకంటే మనం ప్రతి ఒక్క సంత కూడా తిరిగినాం. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ప్రతి ఒక్క సంత తిరిగినాం దగ్గర దగ్గర ఉన్నట్లు. ఒకసారి సంతలోకి వెళ్ళేసి ఏ విధంగా ఉన్న రేట్లు ఉన్నాయో కనుక్కుందాం రండి. ముందుగా ఈ వీడియోలో ఆ పెద్ద పెద్ద పొట్టేలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం, భయంకరంగా ఉన్నాయో చూద్దాం రండి. సో ఒకసారి సంతలో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే చాలా వరకే ఉంది. ఈ చలి చలిలో కూడా చాలా మంది వచ్చున్నారు. నచ్చిన టైం వచ్చేసి ఏడున్నర అవుతా ఉందండి, ఏడు ఇరవై అట్లా అవుతుంది. సో ఒకసారి సంతలో కూడా చూసుకోవచ్చు, లైన్గా పెట్టున్నారు అనమాట పొట్టేలు కానీ పోతులు కానీ మొత్తం అన్ని పెద్ద పెద్దవి. సో చూద్దాం, మొత్తం అన్ని కూడా మాట్లాడుకొని పోదాం ఏ విధంగా దొరుకుతున్నాయి, ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పి. సో చూడొచ్చు, మొత్తం అన్ని కూడా ఉన్నాయి లైన్గా. సో మొత్తం పొట్టేలు ఇవన్నీ కనుక్కున్న తర్వాత పెద్ద పెద్ద కట్టలు కట్టలు అన్నీ అవుట్ సైడ్ ఉంటే ఒకసారి కూడా తెలుసుకున్నాం. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఏం బా బాగున్నావా? ఫస్ట్ ఫస్ట్ నీ వీడియోనే ఎట్టెట్టు ఉంది ఏం కదా, బాగున్నాయా రేట్లు ఈ వారం? ఎటు చెప్తానా జత? ఇరవై ఏడున్నర అట్లా. ఎంత పడవచ్చు మటన్ ఒకటి మంది? ఇరవై పైన. జత ఇరవై ఏడు. సో జత వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తానండి, ట్వంటీ సెవెన్ థౌజండ్. ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪ ಸಾತ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಏಕ್ ಏಕ್ ದೋ జడ జోడ. సో ఈ వారం రేట్లు బాగానే ఉన్నాయి అంటున్నారు. ఇంకా పక్కన అడుక్కుంటూ పోదాం, వాళ్ళందరికీ అడుక్కుంటూ పోదాం. సో ఈడ మూడు ఉన్నాయి. ఏనా బాగున్నానా?
బాగున్నానా?
ఎట్లా అయిపోయినావు మూడు?
మూడు ముప్పై వేలు చెప్తాను.
ఎట్లా ఎట్లున్నా?
ముప్పై ముప్పై చెప్తానా? వేరే వాళ్ళకైతే నలభై చెప్తా, చెప్పకూడదు. ముప్పై వేలు అందరూ రావాలి జనాభా.
ముప్పై వేలు అట్లా అంటావా?
నాకు యూట్యూబ్ రా రాలేనా?
ఓకే, వస్తుందిలే, ఖచ్చితంగా సెల్లుకి వస్తుంది ఈసారి.
నా సెల్లు కొట్టు సరే. నెంబర్ కొట్టినా, నా నెంబర్ కొట్టినా, నెంబర్ నెంబర్ కొట్టు.
వచ్చింది ముందు వారం కూడా వచ్చింది నీది. కొడతా నీ నెంబరా? నెంబర్ వద్దులే, ఫోన్లో చేస్తా అంటారు మళ్ళా, అది భరించలేవు. మూడు ముప్పై వేలు చెప్తున్నానండి. థర్టీ థౌసండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీస్ హజార్ రూపాయలు బోల్రీ మూవತ್ತು ಸಾವಿರ. సో పొట్టేలు మాత్రం బాగుంటాయి మూడు. ఇంకొకటి వచ్చేసి పదమూడు కేలు, పద్నాలుగు కేలు, పదహైదు కేలు కూడా పడుతుంది మాంసం అయితే. ఓకే, పదహైదు కేలు దగ్గర దగ్గర పడుతుంది, ఎందుకంటే కొన్ని వాటర్ లాగా ఉంటాయి. సో మొత్తం అన్నీ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఇటు పక్కన చూసుకున్నట్టయితే నాలుగు పొట్టేలు అయితే పట్టుకున్నాడు. ఏం బా బాగున్నావా? అందరూ ఉన్నారు మన వాళ్ళు అంతా లైన్గా ఉన్నారా? ఎట్లా ఉంటాడు? నాలుగు నాలుగు ఎట్లా అయిపోయినావు?
పదహైదు వేలు.
ఓ తల.
తల వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నానండి, ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. పంద్ర హజార్ రూపాయలు బోల్రీ, పదహైదు వేలు చెప్తున్నాడు.
ఎంత అడిగినది వాళ్ళు?
సో ఇది వచ్చేసి జత ఒక్కొక్కటి వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నానండి, ఫిఫ్టీన్ థౌసండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. పంద్ర హజార్ ಒಂದೊಂದು ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ఫిఫ్టీన్ థౌసండ్. సో చాలా బాగుంది. వెయిట్ విషయానికి వస్తే పదహైదు కేజీలు ఇరవై కేజీలు పడుతుంది అన్న. ఎన్ని కేజీలు పడుతుందా? ఒకటి ఇరవై కేజీలు పడుతుందా దాదాపు?
ఈ తక్కువ వస్తాయి, ఈ పైన వస్తాయి.
ఇది పైన వస్తాయా?
టోటల్ నలభై ఇరవై కేజీలు.
మంచి మంచిగా వస్తుంది. సో అదే చెప్తున్నారు. ఓకే, సో ఇంకా మనం ఫుల్ వీడియోలు అయితే చాలా అప్లోడ్ చేసాం, వెళ్ళి చూసేయండి. సో ఒకసారి పక్కనే పట్టుకున్నాడు మూడు
మా వాడలే.
నీ అయిపోయి అడుగు ఇరవై ఆరున్నరకు ఆయమే కట్టాడు కదా.
అవి అయిపోయి కట్టే కదా.
వేరే మాట్లాడుతున్నాడు,
వాడు ముప్పై వేలు ముప్పై ఒకటి వద్దు.
చూద్దాం మనం,
ఇరవై ఆరు కడిగినారా? ఇన్నూరు చేసి పట్టప అంటున్నారు, పట్టపత్తవా?
చూద్దాం బేరం కుదురుతుందేమో మాట్లాడుతున్నారు. ఎంత అబ్బాయి, ఎంత అడిగిరి? ఎంత అడిగిరి?
అంటే ఇరవై ముప్పై ఐదు ముప్పై ఆరు అడుగుతున్నాను.
ముప్పై ఐదు ముప్పై ఆరు వాళ్ళు అడిగింది. మనం చెప్పడం ఎంత?
నేను నలభై రెండు అడుగుతున్నాను.
నలభై రెండున్నర చెప్పిన ముప్పై ఆరు అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి నలభై రెండు నలభై వేలు చెప్ప నలభై రెండు వేలు చెప్పున్నారంట ఫ్రెండ్స్. ముప్పై ఆరు వేలకి అయితే చెప్తున్నారంట దీనివి. సో బాగున్నాయి, చాలా బాగున్నాయి పోతులు. నేను ఇరవై కేలు పడుతుందా మాంసం ఒకటి?
ఏంది ఇరవై కేజీలు సామి?
ఇరవై ఐదు వస్తుందా?
ముప్పై ముప్పై కేజీలు వచ్చాయి.
ముప్పై కేలు వస్తుందా? సో ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై కేలు దాకా అయితే మాంసం అయితే పడవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. సో భయంకరంగా ఉన్నాయి ఈ పోతులు. సో ఇవి చూసుకోవచ్చు ఒకసారి. సో ఈ రెండు పోతులు ముప్పై వేలు చెప్తున్నానండి, థర్టీ థౌసండ్, ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ బోల్రీ, సారీ చాలీస్ హజార్ రూపాయలు బోల్రీ. సో ఒక్కొక్కటి వచ్చేసి మనకి ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నారు. ఇంక మాంసం పరంగా వస్తే ఒక్కొక్కటి ఇరవై ఐదు నుంచి ముప్పై కేలు గ్యారంటీ అంటున్నారు స్వామి. ఓకే, సో చాలా ఉన్నాయి, మళ్ళీ తెలుసుకుందాం. ఎట్లా చెప్పినా మనం మూడు
ముప్పై ఒకటి చెప్తానా?
ముప్పై ఒకటి. సో మన ఆయన వచ్చేసి మూడు ముప్పై ఒకటి చెప్పున్నా అండి, థర్టీ వన్ థౌజండ్. ఇరవై ఐదు వేలు కడతాను రా. తల ఎనిమిది వేలు, తల ఎనిమిదిన్నర, ఎనిమిది వేల మూడు వందలను.
ఎనిమిది వేల మున్నూరు అడుగుతున్నారు.
ఒక్కొక్కటి వచ్చేసి ఎనిమిది వేల మూడు వందలతో అయితే అడుగుతున్నారండి. సో అదనమాట. సో మీరు ఇందాక చేసిన పొట్లు లేవు, అప్పుడే అమ్మేసినాడు. అమ్మేసినాడనా? ఏ అమ్మేసిన ఎంత?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర మూడు. బా ఇందాక మూడు ఇటు ఉన్న పొట్టేలు ఇరవై ఆరున్నరకు మూడు అమ్మేసినాడండి, వెళ్ళిపోయినాయి. సో ఒకసారి ఇంకా మన పెద్ద ఆయన దగ్గరికి వద్దాం. పులి పట్టుగా ఉన్నాడు, చూద్దాం. మా పెద్ద కొమ్ములదే ఉంటుంది ఇక్కడ. సో భయంకరంగా ఉంటాయి కొమ్ములు. ఏం బయట చెప్పినా ఇది
అడుగు అడుగు శంకరా, అడగల వ్యాపారం.
అడగల అడగకుండా వెళ్ళిపోతేట నీ వ్యాపారం అనేది అయిపోయి వ్యాపారం అయిపోయింది.
యాభై రండి.
ఏ
అడుగు శంకరా, ఎట్లా వేసుకుంటావా?
సో ఎటు చెప్పిన అబ్బా జత?
జత ముప్పై ఐదు చెప్పిన.
ముప్పై ఐదు.
ఏ తక్కువ చెప్పు ఏమి?
ఆ, ఏ అట్లా ఓ రకంగా చెప్పాలా మనం, అంతే. మనం కొనేది లేదు కదా. అట్లా మీరు అమ్మాలనుకున్న రేటు చెప్పాలా. ఆ, ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నానండి. థర్టీ ఫైవ్ థౌసండ్ ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. తీసుకో పాంచ్ హజార్ రూపాయలు బోల్ రీ. ముప్పై ఐదు వేలు. సో చాలా బాగుంటుంది ముప్పై ఐదు వేలకి. ఆ, మాంసం దాదాపు ఒకటి ఇరవై కిలోలు పడుతుంది. సో వీళ్ళు బేరం అడుగుతున్నారు, చూద్దాం ఒకసారి. ముప్పై లోపు. సో చూద్దాం, ఇది బేరం మాట్లాడుతున్నారు. సో ఇక్కడ ఉన్న రెండు పొట్టేలు అడుగుదాం, బేరం అవుతున్నాయి చూద్దాం ఇవి ఎట్లా అవుతాయో, ఇవి ఎట్లా జరుగుతుందో చూద్దాం ఒకసారి. ఆ, బేరం మాట్లాడుతున్నారు.
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది వేలు చెప్పడమా కొనడమా?
అయిపోయినాయి.
అయిపోయాయా?
ఇరవై ఎనిమిది.
వేలకి ఇది కొన్నారు ఫ్రెండ్స్. ఓకే, ట్వంటీ ఎయిట్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ బీస్ ఆట్ హజార్కి లేలించా. ఓకే, ఇంకా పెద్ద పొట్టేలు అయితే ఇక్కడ ఉన్నాయి.
ఆరు నూరుల బే
ఆ, పెద్ద పెద్ద పొట్టేలు.
వేరే నాయన ఏ పిల్లలకు నూరు రూపాయలు ఇంకే చెప్పినాలే, ఎనిమిది నూరు చెయ్యి వేసుకో.
సో
ఇన్నూరు రూపాయలు ఏ ఏ నా మాటిని ఏయ్ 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 నువ్వు వేయరా నువ్వు.
సో
ఏ ఇరవై ఏ చెడ్డమనో నువ్వు చెడ్డము నా మాట వేసుకో వేసుకో వేయి వేయి
ఇక్కడ ఇక్కడ ఉన్న బేరం అవుతున్నా చూద్దాం. సో బేరం అడుగుతాను చూద్దాం. <laughs> అరసడం ఎక్కువ అయిపోయింది, చూద్దాం.
నూరు మందికి చెప్పారు పదహైదు వేలు లోపల ఎవడు ఇట్లే. పదమూడు ఎనిమిది
పదమూడు ఎనిమిది
అది ఇరవై వేలు రూపాయలు పొట్టు ఉంది పో, ఇది ఉంది పో. ఏయ్ వేసుకో ఏయ్ నువ్వు వెయ్యి వెయ్యి పదహైదు వేలు అమ్మలేదు చూడైపో. ఎనిమిది నూరులు వేస్తావా? ఏమంటే ఆరు నూరులు చెప్పినాడు, ఇన్నూరు రూపాయలు చెప్పినా. ఏయ్ నీకు ఇన్నూరు రూపాయలు పిల్లకి ఇన్నూరు రూపాయలు పిల్లకి నూరు రూపాయలు చెప్పింది. అనుకున్నప్పుడు ఏరు వాడు వేసేది వద్దు. వెయ్యి నువ్వు
యా సొమ్ములు తక్కువ ఉన్నాయి చూడు.
వెయ్యి పద్నాలుగు వేలు లోపల ఎవడు ఇట్లే, ఎవరికైనా చూపించుకో.
నాలుగు ఇది ఒకటే, ఇవి కూడా పదహైదు వేల రూపాయల సొమ్ములు ఉన్నాయి.
అది ఒకటి ఉంటే ఇది లేదా ఇరవై వేలు పోటీ ఉంది చేసుకో. అనుకున్నప్పుడు ఏరు వాడేసేద్దు. ఏయ్ ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు కొట్టుకుంటే తక్కువ లేదు.
బొట్టు కట్టేది కాదు. నీకు ధైర్యం ఉంటే ఏ, లేకుంటే
నువ్వు ఏం చెప్తా
చూద్దాం ఎంత కడుతున్నారు ఏం కదా అనేది అడుగుదాం. వాళ్ళు కొంటారో లేదో చూద్దాం ఒకసారి.
ఏ చూసుకో నువ్వు చూడు ముందర చూడు
సో చూద్దాం. ఆ, ఇంకొకరు వచ్చారు చూద్దాం, ఆయన చూస్తున్నాడు. బేరం ఎట్లా ఎట్లా ఆడాలో మీరు కూడా నేర్చుకోండి.
చూసుకో ఒకటే తక్కువ
అంటే వీళ్ళు ఒక బయట నుంచి వచ్చిన వాళ్ళు అనమాట.
అనుకున్నప్పుడు ఏడు వేసేది వద్దు.
వీళ్ళు లోకల్లో ఇక్కడ మాట్లాడి తీపిస్తూ ఉంటారు వీళ్ళకి.
ఒకరికొంటే పోతాయి.
అంటే ఇక్కడ తెలిసిన రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. మన వల్ల వచ్చిన వాళ్ళు మనం తీపిస్తూ ఉంటాం.
పదహైదు పదహైదు వేలు కొనేసుకో నువ్వు.
సో చూద్దాం ఏ విధంగా బేరం అయితే తెగట్లే. ఉమ్.
ఏ బాబు పట్టుకో అనుకున్నప్పుడు ఏరే వాడు వేసి పట్టుకో ఇదే బేరము.
పదమూడు వేల ఆరు వందలకి అయితే వేస్తారంట ఒక్కొక్కటి అంటున్నాడు. చూద్దాం. ఒక్కొక్కటి పదమూడు వేల ఆరు వందలా
పదమూడు వేల ఆరు వందలు
ఇల్లు పిల్లకు నూరు రూపాయలు చెప్పిన
ఆయన వేస్తాండి. అది
ఆయన చెప్తే పదమూడు వేల ఆరు వందలు.
ఇల్లు తక్కువ పదమూడు వేల ఎనిమిది నూరు.
మనం పదమూడు వేల ఎనిమిదికి,
మేము పద్నాలుగు ఎనిమిదికి పద్నాలుగు ఎనిమిది.
పద్నాలుగు ఎనిమిదికి. సో ఆయన పదమూడు
లేదు పెద్ద
పెట్టుకో నువ్వు నా మాట విను.
బంగారు సొమ్ము లేవా?
అయిపోయా
సొమ్ము లేవా? సొమ్ము లేకపోతే చెప్పు, సొమ్ము లేకపోతే చెప్పు, సొమ్ము లేవా?
సొమ్ము ఉండదు, అన్ని ఉండదు.
సొమ్ము లేవా? ఏం దొంగలు ఇస్తారా? దొంగలు ఇస్తారా?
సో
ఏం లేదు, సొమ్ము లేవరా? సొమ్ము లేవా?
పదమూడు ఆరుకి
ఏం
పదమూడు వేల ఆరు వందలకి అయితే రెడీ అయిపోయింది ఒక్కొక్కటి. థర్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಫಿಕ್ಸ್ ಆಗಿಬಿಟ್ಟಿದೆ. సో కటింగ్ కూడా అయిపోయింది చూడొచ్చు. సో బేరం ఇలా చూసి నేర్చుకోండి మీరు.
అమ్ముతుందా?
సో ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు వేల ఆరు వందలు ఈయన కొన్నాడు. ఎక్కడికైనా ఈయన ఏ ఊరికి?
అవునా?
ఏ ఊరికి?
మాదా? మాది బందర్.
బందరా? అక్కడికి వెళ్తాయా ఇవన్నీ? కటింగేనా?
కట్టింది.
ఓకే, thanks అన్న. సో ఇవన్నీ కూడా బందర్కి వెళ్తాయంట కటింగ్కి. ఓకే, ఇంకా మనం వరకు మనం చూసుకున్నది అయితే దిగిపోయినాయి. మా ఇక్కడ పెద్ద కొట్లు పెద్ద పొట్లు భయంకరంగా ఉన్నది. ఒకసారి వీటి ధర అడుగుదాం, కేజీలు అడుగుదాం. ఏం బయట చెప్పినావు?
ఇరవై ఒకటిన్నర చెప్పిన.
ఇరవై ఒకటిన్నర. బా ఏముంది ఇది పొట్లే? సో పొట్లి మాత్రం భయంకరంగా ఉన్నది. సో పొట్లి మాత్రం భయంకరంగా ఉన్నది. ఎంత? ఇరవై ఒకటా? సో ఇరవై ఒక్క వేలు చెప్పినారండి. ట్వంటీ వన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ಬಿಸ್ ಏಕ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఎన్ని కేజీలు పడొచ్చు మాంసం? ముప్పై కేజీలు పక్కా. సో ముప్పై కేజీలు మాంసం అయితే పడవచ్చు అంటున్నారు చూడొచ్చు. చాలా బాగుంది ఇది పొట్లి. సో మేత మేస్తానే ఉంది. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నాం కాబట్టి ఇంకా కదిరి సంత వీడియోలు అయితే చాలా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేయండి, చాలా దొరుకుతాయి మీకు ఇంకా. సో ఇలాంటి మంచి మంచి కూడా చూపిస్తూ ఉంటాం మీకు. చూద్దాం ఇంకా పక్కన ఏ విధంగా దొరుకుతున్నాయి ఏం కదా అని. ఇక్కడ పెద్ద ఆయన పట్టుకున్నాడు రెండు బొట్లు. ఏం పెద్దనా బా రుమాలు కట్టి ఏముండవు బా. ఎట్లా చెప్పినా రెండు?
ముప్పై వేలు చెప్పిన.
ముప్పై వేలు. ఎన్ని కేజీలు పడుతుంది మాంసం ఒకటి?
ఒకటి ఇరవై ఆరు ఇరవై ఆరు.
ఇరవై ఆరు ఇరవై ఐదు అట్లా పడుతుంది. సో ముప్పై వేలు చెప్తానంట ఫ్రెండ్స్ ఈ జత. మాంసం వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీలు పడుతుంది అది అంటున్నారు. అది చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఈ పొట్లు కూడా రెండు. ఒకసారి మీరు మొత్తం జీవం మొత్తం తిరిగితే మీకు కూడా ఐడియా వస్తుంది అని చెప్పేసి వీడియో తిరిగి తిరిగి మరీ వీడియో తీస్తా ఉన్నా.
ఓకే, సో ఇంకా ఇక్కడ నుంచి మొత్తం అన్ని కూడా కట్టలు స్టార్ట్ అవుతాయి. మీకు కట్టలన్నీ కూడా చూపిస్తాను, ఎందుకంటే కట్టలలో కూడా మీరు తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో అక్కడ చూసుకుంటే మూడు పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొమ్ములతో, పెద్ద పెద్ద కొమ్ములతో మూడు పొట్టేలు అయితే ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద కొమ్ములతో ఉన్న మూడు పొట్టేల ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్పినా ఒకటి?
ఇది పద్దెనిమిదిన్నర,
ఇది పద్దెనిమిదిన్నర,
అది ముప్పై ఆరు, ముప్పై ఆరు కాదు ముప్పై తొమ్మిది.
ముప్పై ముప్పై ఆరున్నర, ముప్పై తొమ్మిది. ఏ సన్న చిన్నగా కొద్దీ రేటు పెరుగుతా, మాంసం ఉందనే. సో ఇది పద్దెనిమిదిన్నర, ఇది ముప్పై ఆరు, అది ముప్పై ఒకటిన్నర అంటున్నా ఫ్రెండ్స్. అంటే చూసుకోవచ్చు, అంటే మాంసం పరంగా కాబట్టి వాళ్ళు చూసుకొని రేటు విధంగా అయితే చెప్తారనమాట. సో అది. సో ఇంకా మన పక్కన అయితే చాలా బాగుంటాయి, ఇంకా చూపిస్తాను మీకు మొత్తం అయినా కూడా. ఈ రేట్లు అయితే చాలా బాగుంటాయి. సో చూద్దాం ఇంకా పక్కన. Okay bro. So ఇక్కడ చూసుకుంటే మన నెల్లూరు జోడిపి అయితే ఉందండి, మనకు కావాల్సిన నెల్లూరు జోడిపి ఆ కట్ట అయితే అవైలబుల్ ఉంది. ఇంక ఇక్కడ అన్ని కూడా నెల్లూరు జోడిపి కట్టలు ఉంటాయి ఇక్కడ నుంచి మొత్తం అన్ని కూడా. ఒకసారి ఈ పొట్ట ఈ కట్టలో ఉన్నటువంటి ధరలు ఎలా ఉన్నాయో మొత్తం ఈ పెద్ద అడిగి తెలుసుకున్నాం ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఏం పెద్ద ఎట్లా చెప్పినా జత?
ఇరవై ఏడు వేలు చెప్పిన.
ఇరవై ఏడు వేలు. ఎక్కడ ముదిగిపోయా? ఎక్కడ ఇక్కడే ముదిగిపోయా? సో ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారండి, ట్వంటీ సెవెన్ థౌసండ్, ఇప్పత్తేಳು ಸಾವಿರ. బిస్ప సాత్ హజార్ రూపాయలు బోల్ జోడా. సో ఒకసారి మాంసం పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి పదహైదు కేలు అయితే దగ్గర దగ్గర పడుతుంది. ఇది నెల్లూరు జోడిపి ఎక్కువ వెయిట్ రాదు కాబట్టి మనకి కనపడదు ఇది మాంసం. చూసుకోవచ్చు ఇలా. వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇవి కూడా నెల్లూరు జోడిపి లాగే ఉన్నాయి, బట్ ఇంకొక బ్రీడ్ లాగా కనపడుతున్నాయి, బట్ ఇది నెల్లూరు జోడిపి చూడొచ్చు. సో చూద్దాం ఒకసారి ఏ విధంగా ఉన్నాయని చెప్పి. కానీ నెల్లూరు జోడిపి షెడ్లో పెంచినట్టు కాబట్టి ఈ విధంగా ఉన్నాయి. సో చూద్దాం వీటి ధర ఇది అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఏం పెద్దయినా ఎటు చెప్పినా జత?
మనకు తెలియదునా? అయిపో అక్కడ ఉన్నాడు.
జస్ట్ మనం వీడియో కోసం కొనేది లేదులే. ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినారు నా జత?
వీడియో కాల్ బాగుంటుంది.
జత ఎట్లా చెప్పినారు అన్నయ్య? ముప్పై తొమ్మిదా? కాదు జత ముప్పై మూడా? అది వాళ్ళంతే ముప్పై తొమ్మిది అంటే. సో జత వచ్చేసి ముప్పై మూడు వేలు చెప్తున్నారండి. సో థర్టీ త్రీ థౌజండ్ ಮೂವತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಇಪ್ಪತ್ತಿನ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఫార్మ్స్లో పెంచినట్టు కాబట్టి ఈ విధంగా ఉన్నాయి. ముప్పై మూడు వేలు ఒక్కొక్కటి మాంసం పరంగా వస్తే ఒక్కొక్కటి మీకు పదమూడు వేలు, పద్నాలుగు, పదహైదు, పదహైదు కేలు దాకా అయితే మాంసం పడుతుంది. ఎందుకంటే షెడ్లో పెంచినట్టు కాబట్టి కాబట్టి మీకు వెయిట్ అనేది తొందరగా ఎక్కువ వస్తుంది. ఓకే, సో ఆ, కొద్దిగా పని ఉంటే బయట ఉండి బ్రో, లాస్ట్ వారం పెట్టలే, పని మీద అంటే ఇంకా పాయ అది పాయ, గాలివీడు పాయ, అన్నీ పోయినాయి లాస్ట్ వారం.
గాలి అన్నీ పోయినాయి.
నేను ఏదో పని మంగళవారం ఏమో వచ్చిన సంతలోకి, నా ఛానల్కి ఇబ్బంది అయింది, నా ఛానల్ వెళ్ళిపోతా ఉండే.
ఓకే
మళ్ళీ ఆ టెన్షన్లో వీడియో కూడా తీబుద్ది కాలే, వెళ్ళిపోయినా.
ఓకే ఓకే ఓకే.
మళ్ళీ గురువారం ఏమో గాలివీడు, ఆ గాలివీడు నుంచి వేరే ఊరికి వెళ్ళిపోయినా పని ఉంటే. ఇంకా శుక్రవారం తలుపులో తీలా, శనివారం అనంతపూర్, ఆ, శనివారం శనివారం అనంతపూరు రెండు రోజులు ఉందాం అనుకున్నా.
ఆ మూడు పక్కా వస్తుండే కదా, లాస్ట్ వీక్ మిస్ అయినాయి.
శనివారం ఆదివారం ఆడే చేద్దాం అనుకున్నా. అది బాయ బండి ఇలా వేరే వాడు, నా బండి చెడిపోయింది. అన్నీ లాస్ట్ వారం అంతా వెళ్ళిపోయినాయి. సో ఒకసారి ఈ వీడియోలో కనబడుతున్న నెల్లూరు జోడిపి పొట్టేల ధర అయితే తెలుసుకుందాం. ఏనా బండవా బా, ఏం పొట్టేలకు వచ్చినాయా?
ఉన్నాంపా.
ఎట్ట చెప్పినావు ఏం కదా? ఎంత?
ముప్పై ఐదు వేలు చెప్తాను.
ముప్పై ఐదు మనీనా? ఏమట్లా ఇప్పుడు ఇప్పుడు నెల్లూరు ఇప్పుడు ఎట్లా వచ్చినాయా? సో ముప్పై ఐదు వేలు అయితే పట్టుకొచ్చి చెప్తున్నానండి. థర్టీ ఫైవ్ థౌసండ్, ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. इस पर पाँच हज़ार रुपये बोल रहे हैं.